పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న రాత్రికాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకున్నారు ప్రభా తండ్రి నాయన. అందుబట్టి ప్రభా మేము సజీవుల లెక్కలో ఉన్నాం ప్రభా నాయన, నీకు స్తోత్రాలు యేసయ్యా. భూమి మీద మేము బ్రతకడానికి ప్రతి క్షణము నీ తోడు లేకపోతే ప్రభా తండ్రి నాయన మేము బ్రతకలేము ప్రభా యేసయ్యా. ప్రభా తండ్రి, ఇప్పుడు చూసిన వారు ప్రభా మరుక్షణం ఉండలేకపోతున్నారు ప్రభా తండ్రి నాయన యేసయ్యా. ప్రభా తండ్రి మమ్మల్ని సజీవులుగా ప్రభా తండ్రి నాయన ఈ 5వ నెల ప్రభా తండ్రి నాయన ఏసియా 9వ తారీఖున నాయనను జ్ఞాపకం చేసుకున్నావు అంటే కేవలం నీ కృప నీ వాత్సల్యతే ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా. ఇండో పాక్ బార్డర్లో ప్రభా తండ్రి నాయన మా navy, army, Indian air force ప్రభా తండ్రి నాయన వాళ్ళకి అసలు నిద్రే లేదు ప్రభా తండ్రి నాయన ఏసియా. పాకిస్తాన్ సామాన్య జనులు కూడా అటాక్ చేయాలని ప్రభా చూస్తున్నారు, కానీ మా వాళ్ళు ప్రభా తండ్రి ఇండియన్స్ ప్రభా టెర్రరిస్ట్ని టార్గెట్ చేశారు ప్రభా తండ్రి నాయన. నీ కృపలో ప్రభా తండ్రి మేము న్యాయబద్ధంగా మేము వెళ్తున్నామని నీవు అనుకుంటే ప్రభా తండ్రి నీవు మా పక్షాన ప్రభా తండ్రి నాయన మా దేశ ప్రజలను క్షమించి మమ్మల్ని క్షమించి మా ప్రతి ఒక్క అపరాధము, దోషము, పాపము, శాపము, అవిధేయత, తిరుగుబాటు తనము, లోబడిన వాళ్ళని తనము దయతో మన్నించి క్షమించి నీ అమూల్యమైన ప్రశస్తమైన రక్తంతో మమ్మల్ని కడిగి శుద్ధీకరించి ప్రభా తండ్రి మా దేశ పక్షాన ప్రభా తండ్రి నాయన మా దేశ ప్రజలకి ప్రభా రక్షణ, మారుమనసు, పశ్చాత్తాపం దయచేసి ప్రభా మా పక్షాన ప్రభా తండ్రి నాయన నువ్వు యుద్ధం చేయమని ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా నాయన నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా తండ్రి నాయన ఏసియా యుద్ధము ప్రభా తండ్రి నాయన మా ఇరు దేశాలకి నాయన నువ్వు సమాధానపరచమని. అక్కడ పాకిస్తాన్లో కూడా చాలా మంది చాలా ప్రభా తండ్రి డిస్ట్రక్షన్ అవుతున్నది ప్రభా, విధ్వంసం కలుగుతుంది ప్రభా, చాలామంది చనిపోతున్నారు ప్రభా తండ్రి నాయన ఏసియా ఏసియా ప్రభా తండ్రి నాయన నాయన నువ్వు కనికర సంపన్నుడివి, కృపామయుడివి నాయన, నువ్వు దయామయుడు ప్రభా తండ్రి నాయన. నీ కృపలో ప్రభా తండ్రి నాయన భూమియు దాని సంపూర్ణత లోకులు దాని నివాసులు యెహోవా అని అన్నావు కదా ప్రభా, యెహోవా అందరికీ ఉపకారాన్ని అన్నావు కదా ప్రభా తండ్రి నాయన ఏసియా. భూమి మీద ఒక మనిషి నిన్ను తెలుసుకుంటేనే జీవిస్తేనే మేలు ప్రభా తండ్రి, లేకపోతే నువ్వు లేని జీవితము ప్రభా తండ్రి వ్యర్థమే ఏసియా ప్రభా తండ్రి నాయన. నీ కృపలో ప్రభా తండ్రి మా ఇరు దేశాన్ని ప్రభా తండ్రి యుఎన్ఓని ప్రభా మాకు సపోర్ట్ చేసిన కంట్రీస్ని ప్రభా తండ్రి నాయన నాయకుల్ని ప్రభా తండ్రి నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి నాయన. అందరూ ప్రభా తండ్రి సమాధానంగా ఉండడానికి ప్రభా తండ్రి నాయన ప్రపంచ పిలుపుకి ప్రభా తండ్రి నాయన ఏసియా నాయన నువ్వు పిలవమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. ఈ భూలోకానికి ప్రభా తండ్రి సర్వ సృష్టికి నువ్వు రారాజువి ప్రభా తండ్రి నాయన, నువ్వు ఏది చెప్తే అదే జరుగుతుంది ఏసియా ప్రభా తండ్రి నాయన. ఏసియా ఏసియా నీ కృపలో ప్రభా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమని వేడుకున్న ఏసియా. పాకిస్తాన్ దగ్గర చాలా న్యూక్లియర్ ప్రభా అణు బాంబులు ఉన్నాయట ప్రభా తండ్రి, న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయట ప్రభా తండ్రి నాయన. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ప్రభా తండ్రి ఎక్కడా ప్రయోగించకుండా ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి నాయన ఇది ప్రభా తండ్రి మూడో ప్రపంచ యుద్ధాన్ని.